ఇక ఇది పెద్ద కథ. ఇప్పుడు రైతుల గురించి మాట్లాడాలంటే అది డెబ్బై లక్షల మంది రైతులకు సంబంధించిన వ్యవస్థ. ఈ డెబ్బై లక్షల మంది రైతులకు సంబంధించిన దాంట్లో చాలా అద్భుతమైన విషయాలు ఉన్నాయి, మీ అందరికీ తెలియాలి. నేను చెప్తాను నేను రీ లక్షన్నర మాఫీ ఏడు లక్షల మందికే. రెండో దశ రుణమాఫీలోనూ భారీగా కోతలు, అర్హుల సంఖ్య తగ్గడంపై అనుమానాలు. ఒకసారి చూడండి, లక్షన్నర మాఫీ ఏడు లక్షల మందికే. అర్థమైందా మీకు? లక్షన్నర మాఫీ ఏడు లక్షల మందికే. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, లక్షన్నర మాఫీ కేవలం ఏడు లక్షల మందికేనట. తెలంగాణలో డెబ్బై లక్షల మంది ఉన్నారు. దాంట్లో లక్షన్నర మాఫీ దాదాపుగా చేయాలనుకుంటే ఆల్మోస్ట్ ముప్పై మూడు లక్షలు పైచిలుకేదో, సంఖ్య కరెక్ట్ గా తెలియదు కానీ పైచిలుకున్నారు. కానీ ఏడు లక్షల మందే ఉన్నారా సార్? చూడాలి. రెండో దశ రుణమాఫీలోనూ భారీగా కోతలు, అర్హుల సంఖ్య తగ్గడంపై అనుమానాలు, ఆరు వేల ఐదు వందల కోట్ల కేటాయింపులతో సందేహాలు, ఎంపిక ప్రక్రియపై తలెత్తుతున్న ప్రశ్నలు. రెండు దశలలో పద్దెనిమిది పాయింట్ నాలుగు రెండు లక్షల మందికి లబ్ధి. నేడు రెండో విడత రుణమాఫీకి ఏర్పాట్లు. సోమవారం రాత్రి వరకు జాబితా విడుదల చేయని కాంగ్రెస్ సర్కార్. మాఫీపై ఆందోళనలో అన్నదాతలు అంటూ కూడా చెప్పొచ్చు. మొత్తానికి మాఫీ కాలేదు, న్యాయం చేయండి. ఎస్సీ ఎస్టీ కమిషన్ కు నిజామాబాద్ రైతు ఫిర్యాదు. తొంభై వేల లోన్ తీసుకున్న రుణమాఫీ వర్తించలేదంటూ కూడా ఆవేదన. అప్పుల భారమై రైతు ఆత్మహత్య. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఘటనల. పాపం సిరిసిల్లను చూస్తా ఉంటే నాకు కన్నీళ్ళు వస్తున్నాయి. నిజంగా చెప్తున్నా, చేనేతల చేనేత కార్మికులకు సంబంధించి ఆడ పెద్ద పంచాయతీ. వాళ్ళు మగ్గాల మగ్గాలేయాల్సిన పరిస్థితులలో దానిని ఇనుప సామానుకు అమ్ముకుంటున్న పరిస్థితి. సరే, అక్కడ ఉన్న ఎమ్మెల్యే ఆ జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఆ మన కేటీఆర్ ఏమో రకరకాలుగా కూడా ఆయన తోసినంత వరకు గతంలో బత బతుకమ్మ చీరలని ఇచ్చిండు. ఆ దాంతో పాటు రకరకాలుగా కూడా కాంట్రాక్ట్లు ఇప్పించే ప్రయత్నం చేసిండు. తన నియోజకవర్గ బిడ్డలను కాపాడుకోవడానికి శతదా ప్రయత్నం చేసిండు ఆయన. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది ఆ చుట్టుపక్కల ఉండే ఎమ్మెల్యేలు కానీ ఆ ఏరియాకు ఆ జిల్లాకు సంబంధించిన వాళ్ళు కండం ప్యాకెట్లు అమ్ముకోండి, పాపడాలు అమ్ముకోండి. ఇది ఆడియో బయటకు వచ్చిన విషయమే కదా, ఇది దాస విషయం ఏం కాదు, ఇదేం బూతు కాదు, ఇది వాస్తవం. కాంగ్రెస్ ఆ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యే మాట్లాడిన ఒక బంగారు పథకం పదం అండి ఇది. ఆ సిరిసిల్లను చూస్తా ఉంటే రోజు ఒక కాడ చాలా బాధ అనిపిస్తుంది, నిజంగా కూడా చాలా బాధేస్తుందండి. దాదాపుగా లక్షన్నర వరకు రుణాలు మొత్తం ఆరు వేల ఐదు వందల కోట్లు మాఫీ చేస్తుండగా ఏడు లక్షల మందికి వర్తించనుంది. రెండో దశలో ఇంత తక్కువ మంది అర్హులు ఉండడంపై చాలా అనుమానాలు ఎత్తు అనుమానాలు వ్యక్తమవుతున్న పరిస్థితి కనబడ. రెండు విడతలలో కలిపి కేవలం పద్దెనిమిది లక్షల మందికి. నేనేమని చెప్తున్నా అంటే మీకు క్లారిటీగా చెప్తా వినండి. ఈ రుణమాఫీలో లెక్క తప్పుతుంది ఎట్లా అనేది చూడండి. మొత్తం డెబ్బై లక్షలు ఉంటారు రైతులు.
వీళ్ళకు రుణమాఫీ కావాలి. దీంట్లో ఏం చేస్తారంటే ఫస్ట్ పీరియడ్లో ఒక పది లక్షల మంది, సెకండ్ పీరియడ్లో ఒక ఐదు లక్షల మంది, థర్డ్ పీరియడ్లో ఓ రెండు లక్షల మంది, కథం రుణమాఫీ అయిపోయిందని చెప్తారు. ఇది వాళ్ళ లెక్కలు, మన లెక్కలు కాదు. నేనేమంటున్నానంటే ఇది వాళ్ళ లెక్కలు. ఎందుకు ఈ విషయానికి సంబంధించి చెప్తా ఉన్నాను అంటే, ఏ చేసేసినాం బై, మాకేం సంబంధం, ఆ బ్యాంకులో ఏం కిరికిరి ఉందో, ఆయనకి ఏం ప్రభా ఏ సమస్య ఉందో మనకేం తెలుసు అనే కోణంలో ప్రభుత్వం వ్యవహరిస్తుంది. మీకు నేను అందుకే రైతులు ఇప్పటికే నా దగ్గరికి రెండు వందల డెబ్బై ఐదు మంది వచ్చారు. నేను వీళ్ళని ఎందుకు ఆపినా అంటే లైవ్ చేయొచ్చు, పెద్ద ప్రాబ్లం కాదు, వాళ్ళని తీసుకోవచ్చు, ఇక్కడ తీసుకురావచ్చు. ఆయన డెడ్ లైన్ ఏమి ఇచ్చిండు అంటే ఆగస్టు పదిహేను అన్నాడు. ఈ ఆగస్టు పదిహేనో తారీఖు వరకు ఆ ప్రభుత్వం ఇచ్చిన గడువే, మనం ఏమనద్దు. ఎందుకంటే పెద్ద పెద్దమ్మ తల్లి మీద ఒట్టేసిండు, లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టేసిండు, రామప్ప దేవాలయం కాడున్న శివుడి మీద ఒట్టేసిండు, వెయ్యి స్తంభాల గుడి కాడ ఒట్టేసిండు, నా భద్రకాళి తల్లి, దాంతో పాటు మల్లన్న దేవుడు ఆ సిద్దిపేటకు సంబంధించి ఈయన ఒట్టేని దేవుడు లేడు. సో ఆ దేవుళ్ళ ప్రకృతే తర్వాత ఏ విధంగా సమాధానం చెప్తుందో నేను చెప్తా. వాళ్ళ రూపంలో మనం ఎట్లా చేయాలి, ఏం కథ, ఎట్లా చేస్తే బాగుంటుందో నేను చెప్తా. కేవలం తెలంగాణ రైతాంగానికి చెప్తున్నా, వైఆర్టీవీ ఎక్కడికి పోలే, మీతోనే ఉన్నది, మీకోసం ఉన్నది, ఏం రద్దీ పడకుర్రి. మనకు ప్రభుత్వం ఇచ్చిన గడువు ఆగస్టు పదిహేను. ఆగస్టు పదిహేను తర్వాత ఇగో ఈ లెక్కలకు సంబంధించి అవసరమైతే మనం ఆర్టీఐ అయినా వేసి నేను పట్టుకొత్తా. ఒక గ్రామానికి సంబంధించి మూడు గ్రామాల ప్రజలలో ఒక్కరికి కూడా రుణమాఫీ కాలే. మూడు గ్రామాల ప్రజలలో ఒక్కరికి కూడా రుణమాఫీ కాలే. వీళ్ళు ఏం చేస్తారంటే, మీకు పెట్టుబడి సాయం గుర్తుంది కదా, అంటే మీరు వర్షాకాలంలో పెట్టుబడికి పంటలు పండించడానికి ఏదైతే ఉంటుందో, పంటలు పండించడానికి మీరు పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం గతంలో ఇచ్చిన ఏడు వేల ఐదు వందలే కావచ్చు, దాని తర్వాత ఎంతనైనా కావచ్చు, ఇప్పుడు పదిహేడు వేలు ఇస్తాను వీళ్ళు ఏదో పోటు మొగల లెక్క ముచ్చట్లు చెప్పారు కదా. ఆ పెట్టుబడి సాయంలో గతంలో ఎండాకాలంలో మీ అందరికీ రావాలి. గుంట భూమి ఉన్న వాళ్ళకి ఇచ్చినాం, ఇప్పుడు ఎకరం ఉన్న వాళ్ళకి ఇస్తాం, తర్వాత రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇస్తాం, ఇక మూడు ఎకరాలు, ఇక ఐదు అయిపోయింది గత మర్చిపోయారు. అప్పటి బా అప్పటి రైతులే చాలా మంది ఉన్నారు. అప్పటి రైతులే దాదాపు నలభై లక్షల మందికి ఇంకా రావాలి. ఇప్పుడు వానాకాలానికి సంబంధించిన పెట్టుబడి కూడా దిక్కు దివానా లేని పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే దశల వారి పేరు చెప్పి మనకు పంగనామాలు పెడతారు. రైతులకు వీళ్ళు దశల వారి పేరు చెప్పి పంగనామాలు పెడతారు. ఇప్పుడు లక్షన్నర రుణమాఫీ ఏంది ఏడు లక్షలు అంటే సరే, ఇంకో యాభై వేలు ఉన్న వాళ్ళు ఇక మరి వీళ్ళ లెక్కన డబల్ వేసుకున్నా కూడా నేను పద్నాలుగు లక్షలు వేసుకుంటా, డబల్ వేసుకుంటా అంటే అంత కొడితే మొత్తం ఇరవై లక్షల మందేనా? అంటే ఇరవై ఐదు, సరే మీ లెక్కన ముప్పై ఎంతేనా అయిపోయారా? ముప్పై లక్షల మందేనా? ఏమయ్యా రేవంత్ రెడ్డి, ఏమయ్యా మినిస్టరు తుమ్మల నాగేశ్వరరావు, ఏం చేస్తున్నావు? ఏంది నీ కథ? మీ భాగోతాలు బయటికి తీస్తున్నా, కొంచెం వెయిట్ చేయి, కొంచెం వెయిట్ చేయి, నేనే అన్ని తీసుకొచ్చి ఇదే లైవ్ లో చెప్తా. మీ పెన్ డ్రైవ్ కూడా ఇప్పుడు బయటికి తీస్తే ఇక నేను చెప్తున్నా కదా, లక్షన్నర రుణమాఫీ కేవలం ఏడు లక్షల మంది ఏంటండి?
ఏడు లక్షల మందికి ఏందండి? ఎంత దుర్మార్గం రైతులారా, మిమ్మల్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా నట్టేట ముంచుతుందో చూడండి. కాంగ్రెస్ ప్రభుత్వం మిమ్మల్ని నట్టేట ఎట్లా ముంచుతుందో కూడా ఆలోచించాలి ఈరోజు. కాంగ్రెస్ ప్రభుత్వం మిమ్మల్ని ఘోరంగా అంటే ఘోరంగా ముంచుతున్న పరిస్థితి కనబడుతుంది.